Telangana రాష్ట్రంలో భక్తులు పెద్ద ఎత్తున ఆలయాలను దర్శిస్తున్నారు. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ఆ టెంపుళ్లకు ప్రత్యేకంగా సంక్రాంతి పండుగను పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఆలయాలు ముస్తాబయ్యాయి. దానికి సంబంధించి మనం ఐనవోలు జాతరలో ఉన్నాం. ఐనవోలు జాతరకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఇక్కడ ప్రత్యేకత ఏందో మనం ఈవో గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అయ్యారు చెప్పండి, ఈ యొక్క ఐనవోలు జాతరకు ప్రత్యేకంగా అంటే తెలంగాణ రాష్ట్రంలో లేకుంటే కాకతీయులు పరిపాలించిన అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే దాన్ని పోనీయకుండా ప్రతి ఒక్కరు భక్తులు పెద్ద ఎత్తున ఐనవోలు జాతరకు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ యొక్క సంక్రాంతి పండుగకి ఎందుకు మొక్కులు చెల్లించుకుంటారు?
ఈ మల్లికార్జున స్వామి అంటే యాదవ కులస్తులకు ఆరాధ్య దైవంగా భావిస్తున్నారు. ఇక్కడికి రావడం ఏంటంటే పట్నాలు బోనాలు కేవలం ఒక మల్లికార్జున స్వామి దేవాలయాలను మాత్రమే పట్నాలు బోనాలు వేయడం జరుగుతుంది. పట్నం వేసిన తర్వాత బోనం చెల్లించి వారి యొక్క మొక్కులు చెల్లించబడుతున్నాయి. అందుకోసమే ఇక్కడ మల్లికార్జున స్వామికి ఈ యొక్క ప్రాధాన్యత సంతరించుకున్నది. కాబట్టి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు మనకు పదమూడు, పద్నాలుగు, పదిహేను రెండు వేల ఇరవై ఐదు అంటే మనకు మూడు రోజులు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సంక్రాంతి నుంచి ఉగాది వరకు కూడా మూడు మాసాలు కూడా ఈ యొక్క ఉత్సవాలు జరుగుతాయి. మనకు బ్రహ్మాండంగా భక్తులు వచ్చేది ఏంటంటే ఈ బ్రహ్మోత్సవాలను విచ్చేస్తారు. వారికి తగ్గట్టుగానే మనం ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నూతనంగా కూడా ప్రత్యేకంగా మనకు విఐపి క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే మాదిరిగా వచ్చి స్పెషల్ దర్శన కౌంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా క్యూ లైన్స్ లలో కూడా నీటి వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చలవ పందిళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. వాష్రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మనకు ఈ యొక్క భక్త జనానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా మనం తగు పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికి కూడా మనం సీసీ కెమెరాల నిఘాలో ఈ దేవాలయం ఉండే విధంగా కూడా చుట్టుపక్కల ప్రాంతాల అంతటా కూడా సీసీ కెమెరాలు అమర్చడం జరిగింది. ఈ మధ్య కాలంలో కొత్త కొత్త వైరస్లు కూడా రావడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా హెల్త్ వారి సహాయ సహకారాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అందుబాటులో ఉండే వారికి కూడా కూడళ్లలో మాస్కులు, శానిటైజర్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వివిధ కూడళ్లలో కూడా మిషన్ భగీరథ వాటర్ కూడా ఏర్పాటు చేసే విధంగా పర్మనెంట్ గా ట్యాప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. స్వచ్ఛమైన వాటర్ భక్తులకు అందించే విధంగా తగు ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా శానిటేషన్ మీద కూడా ప్రత్యేకంగా మనం అందరం కూడా దృష్టి పెట్టి చేయడం జరుగుతుంది. నగరపాలక సంస్థ నుంచి రెండు వందల ఏడు మంది, వివిధ గ్రామ పంచాయతీల నుండి రెండు వందల యాభై మంది, దేవాలయం నుండి వంద మంది, మొత్తం టోటల్ గా ఇంతమందిని తీసుకొని కూడా ఎంగేజ్ చేసుకొని వెంట వెంటనే డంపింగ్ చేసే విధంగా పది ట్రాక్టర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. స్వామివారిని మంచిగా అద్భుతంగా బ్రహ్మాండంగా దర్శనం చేసుకొని పోయే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
inavolu mallanna జాతరకి సంబంధించి నూతనంగా ఏర్పాటు ఆ చైర్మన్ ఎన్నికయ్యారు. అంటే ఎలా ఉంది ఈ యొక్క నూతనంగా మీరు చైర్మన్ బాధ్యతలు స్వీకరించాక ఈ యొక్క ఆలయాల్లో అంటే ఆ భక్తులు వచ్చే వారికి ఎలాంటి సదుపాయాలు ఏర్పాటు చేస్తారు?
మల్లన్న జాతరకు వచ్చే భక్తులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము నిన్ననే అంత కొడితే ఇరవై నాలుగు గంటలు అయితే లేదు మేము బాధ్యత తీసుకొని ఇక్కడ ఏవోగా పనిచేసిన సోదరుడు నాగేశ్వరరావు గారికి వారికి పదేళ్ళ అనుభవం ఉంది ఇక్కడ ఈ గుడి మీద. ఈ అనుమానం ఎక్కడెక్కడ ఏం పాయింట్లు పెట్టిండ్రు అనేది అంతా నిన్న వారు నాకు ఒక మూడు నాలుగు గంటలు తీసుకొని మా కమిటీకి మొత్తం వారు చూపించడం జరిగింది. ఆర్డబ్ల్యూఎస్ నుంచి ఎంఆర్ఓ, ఎండిఓ ఒక కమిటీ ఏర్పడ్డాం. వారు నా నాయకత్వంలో ఇటు ఈ చైర్మన్ అటు విఈఓ గారి నాయకత్వంలో ఒక కమిటీ వేసుకున్నాం. మా మా కమిటీ మా ద్వారా కూడా మేము పన్నెండు మంది ప్రతి ఒక్క కమిటీలో ఉన్నాం. మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళంతా ఒక కమిటీ ద్వారా అన్ని తిరుక్కుంటూ ఇప్పుడు శానిటేషన్ గురించి కూడా నేను తిరిగినాం. దానికి ఎంఆర్ఓ గారికి బాధ్యత చెప్పినాం, వారే బాధ్యత తీసుకున్నారు. మా వాళ్ళను వాళ్ళు కలిసి కోఆర్డినేషన్ చేసుకొని అది కూడా చేస్తున్నారు. కొన్ని కొన్ని ఇప్పుడు ఆడవాళ్ళు బాత్రూములు గీత్రూములు కూడా ఇంత ముందుకు లేవు అట్లా. ఈనాడు కాంట్రాక్ట్ బేస్లో తీసుకున్నాం. మేము బాత్రూమ్ కూడా నిన్న వచ్చి చెక్ చేస్తున్నాం. ఆడవాళ్ళకి ఏమైనా అసౌకర్యాలు కలుగుతాయేమో అని గతంలో అనుభవంతో వారు బ్రహ్మాండంగా చేయడం కూడా జరిగింది. నిన్నటి నుంచి దాని మీద ఒక ఆలోచనకు వస్తాను. కొత్తగా నూతనంగా ఒకటి ఏం చేసినాం అంటే ఇప్పుడు ఈ విఐపీల దర్శనాన్ని రద్దు చేసి గత సంవత్సరం నుంచి ఒక ఆలోచనకు వచ్చింది. అనుభవం ఉన్న నాయకుడు ఎమ్మెల్యే అయింది కాబట్టి, వారు ఒక ఎస్పీగా పనిచేసింది కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళు చాలా ఇట్లాంటి వాటి మీద ఒక అవగాహన ఉండి దాని మీద మన వాళ్ళకు ఒక సూచన చెప్పిండు. ఎవరు పడితే వాళ్ళు కార్యకర్తలు ప్రతి నాయకులు వచ్చి ఈవోను చైర్మన్ ఇబ్బంది పెట్టి అక్కడ తీసుకుపోయి వారో పది మంది వీరో పది మంది ఆ గుంపే ఎక్కువ అయ్యేది, ఆ లైన్ ఎక్కువ అయ్యేది. ఇప్పుడు పేదవాళ్ళు వచ్చే లైన్ కన్నా గతంలో మీరు చూసి ఉండొచ్చు మీ అనుభవంలో, నాకున్న అనుభవం, నేను సర్పంచ్ జెడ్పీటీసీగా ఈ ఈ ప్రాంతానికి కూడా జెడ్పీటీసీగా పనిచేసిన, ఈ ఊరికి కూడా, ఈ ఐలోని టెంపుల్కి కూడా గతంలో. అప్పుడు చూస్తే ఇప్పుడు చూస్తే చాలా తేడాలు ఉన్నాయి. లైన్ విధంగా కానీ, శానిటేషన్ కానీ, వాటర్కి సంబంధించి కానీ, ఇప్పుడు బావులలో నీళ్లు ట్యాంకీలో మొత్తం బావిలో ఒక స్టోర్ చేసి దాంట్లో దీనికి సంబంధించిన ట్యాంకులు నిన్నంగా బావులలో కూడా స్టోర్ చేసి దాంట్లో మంచి బ్లీచింగ్ పౌడర్ వేసి మన అనుభవంతో బ్రహ్మాండంగా చేయడం జరిగింది. నేను నేను మిత్రపక్షాల పార్టీ వాళ్ళని కూడా కోరుతానా, దయచేసి ఏ పార్టీకి సంబంధించిన నాయకులైనా మాకు సలహాలు సూచన చేయండి. నాతోటి చెప్పబుద్ధి కాకపోతే మా ఏవో చెప్పండి. ఏమైనా సలహాలు ఉంటే మీరు కూడా కమిటీలు ఉండడానికి సిద్ధం. ఏది ఓవరాల్గా మనం ఒక దాంట్లో కూర్చుందాం. రేపటి నుంచి ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే కూడా మీరు మాకు సూచనలు చేస్తే దాన్ని రెక్టిఫై చేసుకొని ఇది రాజకీయంగా కాకుండా ఒక దైవ భక్తితోటి ప్రజలకు ఒక భక్తులకు ఒక సౌకర్యం చేద్దామని మనం చేస్తూ ఏదైనా అవకాశం ఉంటే మాకు చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు ఇంకా భక్తులు ఎక్కువ వచ్చేటట్టున్నారు. వారి కోసం మంచినీళ్ళ విషయంలో కానీ, శానిటేషన్ విషయం కానీ, అసౌ ఇప్పుడు ఇంకా భక్తులను కూడా నేను ఈ సందర్భంగా ఒకటి కోరుతాను. ఒక పది ఇరవై కుటుంబాలు దేవుని చుట్టూ ఉంటాను, దాంట్లో అన్నం ఇట్లా ఏది పడితే అది వారేస్తాను. దయచేసి అందరు మీ పది కుటుంబాలు చేయబట్టి వెయ్యి కుటుంబాలకు అన్యాయం చేయకండి, అందరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ అన్నం కానీ ఏది కానీ కొద్దిగా అశుభ్రంగా దేవాలయం ఉండకుండా కొంతమంది దేవాలయంలో వండుకొని తింటారు భక్తులు, అలాంటిది కూడా కొద్ది దూరం ఉండాలి. మేము చెప్తే మీరు బాధపడుతుండొచ్చు కానీ మీ ద్వారా వేరే వాళ్ళకి ఇబ్బంది ఏం మేము గంట ఉంటాం.
ఈ యొక్క జాతరకు రావడానికి గల కారణం అంటే కొండగట్టు కానీ లేకుంటే ఆ దానికి సంబంధించి అంటే ఇతర దేవాలయాలు సందర్శించి ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటి?
మల్లన్న అసలే మల్లన్న దేవుడు అంటే ఇప్పుడు గొల్ల కుర్మలకు సంబంధించిన దేవుడు. గతంలో గొల్లలు కుర్మల్లో ఎక్కువ పార్టిసిపేట్ చేసేది, ఇవాళ అట్లా లేదు. ఈయన అందరి దేవుడు, అందరికీ సంబంధించిన ఐలోని మల్లన్న, komuravelli mallanna అంటే ఇది భక్తులకు అందరికీ ఒక ఆలోచనకు వచ్చింది. ఇప్పుడు ఐలోని, ఇప్పుడు మీరు అంటారు వేములవాడ పోయి ఇటు వస్తారు, వేములవాడలో శివుడే, ఇక్కడ కూడా శివుడే. ఆడికి దీనికి తేడా ఏంటంటే దీనికి సంబంధించి మంచో చెడో ఈడ వస్తే ఏదైనా కోరుకుంటే అవుతుందన్న ఆలోచన మీదనే భక్తులంతా దీనికి ఎక్కువ అధికంగా వస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనం చేస్తాను.
ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క inavolu mallanna జాతరకు ఒక ప్రత్యేక పేరుంది. గతంలో ఆ గతంలో ఉన్న దానికంటే పెద్ద ఎత్తున అన్ని సదుపాయాలు అయితే ఏర్పాటు చేశారు. గతంలో ఆ కొన్ని ఆ గుణపాఠం అనుకోవచ్చు, వాటిని ఆ మళ్ళీ పునరావృతం కాకుండా ఆ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాటు చేశాము. ఇక్కడ ఆ గొల్ల కుర్మలే గతంలో వచ్చేది, ఈసారి మాత్రం ఆ ప్రతి ఒక్కరు అంటే దేవుణ్ణి దర్శించుకోవడానికి ప్రతి ఒక్క భక్తుడు భక్తి శ్రద్ధలతోటి వచ్చి ఈ యొక్క మొక్కులు చెల్లించుకునేందుకు మాత్రం అన్ని ఏర్పాట్లు చేశారు. గతంలో చూసినట్లయితే విఐపి దర్శనాలు పెద్దగా ఉండేది, కానీ ఇప్పుడు ఆ యొక్క విఐపి దర్శనాలు తీసేసి ఆ ప్రజలకు అంటే భక్తులు వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసామైతే మాత్రం చెప్తున్నారు.